Hi hello అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాల్టి రెసిపీ ఏంటంటే ఎగ్ పెప్పర్ ఫ్రై అనమాట. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని ఒక ఫోర్ ఎగ్స్ వేసుకుని వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. సో ఇవి బాయిల్ అవుతున్న లోపల ఒక మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వన్ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసేయాలన్నమాట. సో చూడండి, మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బాయిల్ అయిపోయిన ఎగ్స్ని తీసుకుని ప్రతి ఎగ్ని కూడా టూ హాఫ్స్ కింద ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హాఫ్ హాఫ్గా కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ని మనము ఇలా నెమ్మదిగా ప్యాన్లో ప్లేస్ చేసేసుకోవాలి. సో ఇలా ప్లేస్ చేసుకున్న వాటిని నిదానంగా అటు ఇటు కదుపుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలండి. యాక్చువల్లీ ఈ స్టేజ్ ఒకటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కొంచెం జారుతాయి కాబట్టి బాయిల్డ్ ఎగ్స్. మిగిలిన రెసిపీ అయితే మాత్రం చాలా చాలా ఈజీ అండ్ సింపుల్, క్విక్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. సో ఇప్పుడు ఎగ్స్ అన్నీ ఇలా ఫ్లిప్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని పైనుంచి ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఎగ్స్ పైన వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఎగ్స్ అనేవి ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసేసుకుని అటు సైడ్ ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం మసాలాను కూడా పైనుంచి వేసేసుకుని ఇది కూడా మొత్తం టూ సైడ్స్ కూడా మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఎగ్స్ అనేవి. సో మంచిగా మనకి ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పైనుంచి చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎగ్ పెప్పర్ ఫ్రై రెడీ. ఇది చాలా అంటే చాలా సింపుల్ అండ్ చాలా క్విక్గా చేసేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనము ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాతో మంచి టేస్ట్ అనేది దీనికి వచ్చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.